కొంతమందికి వేరే పని ఉండదు. పక్కోడు ఏం చేస్తున్నాడో, పక్కింటోడు ఏం చేస్తున్నాడో అదే వీడి పని. ఉద్యోగానికి వెళ్ళి వీడు పని చేయడు, ఆవిడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అని చెప్పి అందరినీ చూస్తూ ఉంటాడు. కొంతమంది స్త్రీలు కూడా అంతే, ఇంట్లో పని చేయరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ చేతికి ఇచ్చిన పనిని శక్తి వంచన లేకుండా నువ్వు చేయి, నీ పని ఏదో నువ్వు చేసుకో. మన భాషలో నీ ఏడుపేదో నువ్వేడు, నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు చేసుకో. పొరుగువాడి సంగతి నీకెందుకు, పొరుగు దాని సంగతి నీకెందుకు, పరాయి వాళ్ళ సంగతి నీకెందుకు, పరాయి వాళ్ళ కుటుంబం సంగతి నీకెందుకు? పని పాట లేని వాళ్లే సాధారణంగా పరాయి వాళ్ళ గురించి మాట్లాడతారు, పరాయి వాళ్ళు పరాయి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు.